పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం కుమ్మరికుంటలో ఎస్ఆర్ఎస్పీ డి ఎయిటీ త్రీ కెనాల్పై ఉన్న బ్రిడ్జు రాత్రికి రాత్రి కూలిపోయింది. నాలుగు దశాబ్దాల క్రితం నిర్మించిన ఈ బ్రిడ్జు ఇటీవల కురిసిన వర్షాలకు బాగా దెబ్బతింది. అయితే శిథిలమైన బ్రిడ్జి ప్రమాదకరంగా మారిందంటూ గ్రామస్తులు అధికారులకు మొరపెట్టుకుంటే పెడచెవిన పెట్టారే గాని పట్టించుకున్న పాపన పోలేదు. దీంతో ఇప్పుడు బ్రిడ్జి కుప్పకూలడంతో రైతులకు ఇబ్బందులు మొదలయ్యాయి. కెనాల్ ఆవలి వైపు ఉన్న మూడు వందల ఎకరాల పొలాల్లోకి వెళ్లాలంటే రైతులకు ఈ బ్రిడ్జే ప్రధాన మార్గం. కానీ ఇప్పుడు బ్రిడ్జ్ కూలిపోవడంతో వ్యవసాయ భూముల్లోకి వెళ్లడం ఇబ్బందిగా మారింది. ఇప్పుడు మా పొలాల్లోకి వెళ్లాలంటే చుట్టూ ఐదు కిలోమీటర్ల దూరం తిరిగి వెళ్లాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు త్వరితగతిన చర్యలు తీసుకుని నూతన బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని కోరుతున్నారు.
అంటే ఇది వరద కాలువకు అప్పుడు వరద కొరకు కట్టిర్రు, వరద వెళ్ళిపోయే కొరకు. ఇప్పుడు వరద వెళ్ళిపోక ఒక మోకాల మంద నీళ్లు నిలిచి ఇప్పుడు రైతులకు పోంగరాంగ బురదే అయినా కష్టం నష్టం నడుస్తున్నాం. ఇప్పుడు మొత్తం కూలి ఒక దాదాపు ఒక రెండు మూడు వందల ఎకరాలకు రాలేక పోలేక రైతులు బాగా అవసరం పడతారు. ఇప్పటికైనా అధికారులు తొందరగా స్పందించి దీనికి వెంటనే మార్గం చూపెట్టాలని మేము కోరుకుంటున్నాం. అదే కాకుండా ఇక్కడ రెండు కాలువలు అయినాయి. ఏంటంటే ఇక లోతుకు దిగి నడిచిపోతే ఆడలు చాలా భయపడతారు. అంటే దాదాపు ఒక వంద మీటర్ల దాకా పోవాలి జిబ్బులకి వెళ్ళి. అది అందుకే దీనికి ప్రత్యామ్నాయంగా కొద్దిగా ముందు కానీ మాకు పాత ఉన్నది, దానికాడ బ్రిడ్జి కడితే ఇది వరదకాలం విడిచిపెట్టి దాన్ని కట్టాలని మేము రైతులను కోరుకుంటున్నాం.
బ్రిడ్జ్ కూలడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. అటువైపు ఒక దాదాపు ఒక మూడు వందల ఎకరాల వరకు భూమి ఉన్నది. అటు మందుల బస్తాలు కానీ లేదంటే రైతుల పొలాలు పెట్టవాలంటే ఒక నాలుగైదు కిలోమీటర్ల అవతల నుంచి తిరిగి రావాల్సి వస్తుంది. ఇది డి ఎయిట్ త్రీ కెనాల్ పై ఉన్న బ్రిడ్జ్. దయచేసి ప్రభుత్వం వారు వెంటనే దీన్ని గుర్తించి వీలైనంత త్వరగా దీని నిర్మాణ కార్యక్రమాలు చేపట్టి మా రైతుల తరపున ఆదుకోవాల్సిందిగా విన్నవించుకుంటున్నాం.
మరి ఇప్పుడు ఎట్లా పోతున్నారు, ఏంది పరిస్థితి?
ఇప్పుడు చుట్టూరుగా ఇంకో బ్రిడ్జ్ కాంచాలి ఇంకొక నాలుగైదు కిలోమీటర్లు అదనంగా తిరిగి రావాల్సి వస్తుంది. మళ్ళీ అది కూడా మట్టితో కావడం వల్ల బండి వెళ్ళడం లేదు, ఖాళీ నడకన వెళ్ళాల్సి వస్తుంది. బాగా ఇబ్బంది అవుతుంది.